ఏమైంది? పోకూడదు, ఫోన్ చేయరు, అడుగు మీ నాన్న. ఓయే నాన్న వస్తాడు.
ఆ.
ఏ నువ్వు ముందు చూడాడు. ఊరు కూర్చో, కాలు కాకపోతే మరి ఎందుకు కూర్చో. చూడు.
లక్కీ ముందర పోదు.
నీకు సొప్పేట్లు పడతాయి మరసంగా రా అన్నాక రా. నాకు భయం అవుతుంది మళ్ళీ నీకు భయం అవుతుంది రా. నాన్న ఉండకూడదు, అమ్మ చెప్పిన మాట వినాలి. నువ్వు మంచి పాపవి కదా. నువ్వు బ్యాడా గుడ్డా? బ్యాడ్ గల్లా గుడ్ గల్లా? గాల్లో పోతావు. ఎగురంటే గాలి గాల్లో పోతావు. పిల్లలు వెనక పెట్టేసరికి పాపం.
బస్సు వచ్చింది. ఈ బస్సు ద్వారానే అక్కడ ఉన్నటువంటి ఏరోప్లేన్ దగ్గరకు వెళ్ళి ప్యాసింజర్స్ని అక్కడ వదిలి మళ్ళా బస్సు తిరిగి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి ప్యాసింజర్స్ ఇందులో నుంచి ఆ కార్ల దగ్గర ప్యాసింజర్స్ని రిసీవ్ చేసుకొని ఎక్కించుకొని ఎవరు వాళ్ళ జీప్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు చూడండి, బస్సు అక్కడికి వెళ్తుంది. ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో ఎక్కే వాళ్ళందరినీ తీసుకొని అందులోకి విమానంలోకి ఎక్కించుకోవడానికి వెళ్తుంది. అదేవిధంగా లగేజీలకు ట్రాక్టర్ను కూడా అందుబాటులో ఉంచుకున్నారు. ట్రాలీ కూడా ఉంది. ఈ ట్రాలీని తీసుకొని ఏమేమి లగేజీలు ఉన్నాయో వాళ్ళవన్నీ మోసుకెళ్ళడానికి సపరేట్ లగేజీ కూడా వస్తుంది. ఇంకపోతే బస్సు దగ్గరికి వెళ్ళిపోయిందండి.
కూడా బాగా చదువుకుంటే ఏరోప్లేన్లో పోతాడు. కదే ఓయే ఓయ్ లక్కీ కూడా బాగా చదువుకుంటే ఏరోప్లేన్లో పోతాడు.
మళ్ళా బాగా చదువుకుంటే ఏరోప్లేన్లో పోవచ్చమ్మా. అదిగోండి ప్యాసింజర్స్ అక్కడ దిగుతున్నారు. ఫస్ట్ ప్యాసింజర్ కం సీట్లన్నీ ఖాళీ అయ్యి అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయాక మళ్ళా ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరినీ ఒకేసారి బస్సులో ఎక్కించుకొని అక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది. ప్యాసింజర్స్ ఇప్పుడు మన కర్నూలుకు వచ్చినటువంటి ఏరోప్లేన్ను ఎక్కడం జరుగుతుంది. ఏరోప్లేన్ చూడడానికి వచ్చినటువంటి జనం.
చూడండి, వాళ్ళందరికీ బాయ్ చెప్తున్నారు వాళ్ళందరూ. లక్కీ బాయ్ చెప్పు. లక్కీ
లక్కీ బాయ్ అంటే చెప్పు నాన్నకి.
బాయ్.
నువ్వు చెప్పు బాయ్.
ఇక చూడు లక్కీ
చిన్న పాప చెప్తుంది చూడు, బాయ్ చెప్పు.
బాయ్.
మళ్ళీ ఒక బస్సు పోతుంది మళ్ళీ ఒకటి.
ప్యాసింజర్స్ ఎక్కడం అయిపోయిందండి. ఇంజిన్ స్టార్ట్ అవుతుంది.
చూడు గాల్లో పోతే పైకి చూడండిరా.
అయిపోయినాయి, నిచ్చెన తీసేసినారు. డోర్ కూడా క్లోజ్ చేసినారు. విమానం ఎగరడానికి సిద్ధమవుతుంది. అందరూ దూరం వెళ్ళిపోతున్నారు. మొదలయ్యాయి.
నీ మడ్డ ఆడే బాగా కనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడ ఇప్పుడు లేస్తుంది చూడు, హెలికాప్టర్ లేస్తుంది చూడు, నిలబడు నిలబడు. హెలికాప్టర్ లేస్తుంది చూడు పైకి బుర్రని. లేసు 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 పోతావా? ఇక్కడ చూడు లక్కన చూస్తున్నావా? నోటీస్ ఇది చేతులు కడుక్కో.
ఏ రౌండ్ ఒకటే.
పోతుంది ఇప్పుడు పైకి ఎగురుతుంది ఫ్లైట్.
ఇట్లా వస్తా ఉంటే అట్లా పోతుంది.
పోతుంది లక్కీగా. ఏ ఊరు పోతారు వాళ్ళు? ఏ ఊరు పోతారు మీ వాళ్ళు?
అయిపోయి కనబడతలేదు ఇంకా.